హాయ్ అండి, కేవలం మూడు రోజుల్లో జుట్టు విపరీతంగా పెరుగుతుందని మీరు నమ్ముతారా? నిజంగా చెప్తున్నానండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా చక్కగా అద్భుతమైన టిప్స్ అని చెప్పుకోవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మన హెయిర్ దృఢంగా పొడవుగా చక్కగా పెరగాలంటే ఈ టిప్స్ చేయక తప్పదండి. అంత చక్కగా వర్క్ అవుతాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఎక్కువ ఎక్కువగా హెయిర్ ఫాల్ సమస్య అనేది ఉంటూ ఉంటుంది కదండి. ఎక్కువగా వెంట్రుకలు ఊడిపోవటం, లేదంటే మనకి ఎక్కువగా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉండటం, మనం చదువుకునే పిల్లలకు కూడా ఉంటారు కదండి. ఆ చదువుకునే పిల్లలకు కూడా ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు. దానివల్ల కూడా హెయిర్స్ అనేది ఊడిపోతూ ఉంటాయి. మన పెద్దవాళ్ళకైనా కూడా చాలా ఎక్కువగా జుట్టు అయితే ఊడిపోతూ ఉంటుంది. అన్ని సమస్యలకు కూడా చెక్ పెట్టేయచ్చండి, అంత చక్కగా వర్క్ అవుతుంది. దానికి కావాల్సిన లవంగాలండి. లవంగాలు ఒక ఏడెనిమిది తీసుకొని ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకుని ఈ విధంగా లవంగాలు ఒక ఎనిమిది వరకు తీసుకున్నాం కదా, అందులో వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని కొద్దిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి ఇలాగా పోసుకోవాలండి. ఇలా స్ప్రే బాటిల్లో పోసేసుకొని ఇలా దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది ఇప్పుడైతే ఈ టిప్ని షేర్ చేస్తున్నానండి. మనం హెడ్ బాత్ చేస్తూ ఉంటాం కదా, హెడ్ బాత్ చేసే ఒక వన్ అవర్ ముందు బాగా పాయలు పాయలుగా తీసి జుట్టును ఈ విధంగా అక్కడక్కడ కొంచెం కొద్దిగా స్ప్రే చేసి చక్కగా జుట్టుకు అంతటికి కూడా పట్టించేసామను కుదు కుదులుకు కూడా ఈ విధంగా పట్టించేసి వన్ అవర్ తర్వాత చక్కగా హెడ్ బాత్ చేసామనుకోండి, మన హెయిర్ అనేది మంచిగా నల్లబడిపోకుండా వైట్ హెయిర్స్ రాకుండా ఉంటుంది. అలానే చక్కగా కేవలం మూడు రోజుల్లోనే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఇలాగా ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేయాలండి. ఈ వాటర్ని తలంతా కూడా పాయలు పాయలుగా తీసి స్ప్రే చేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేసి వన్ అవర్ తర్వాత ఇలా హెడ్ బాత్ చేస్తూ ఉన్నామనుకోండి, మీకు త్రీ డేస్లోనే చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. మంచి పోషకాలు ఉన్నటువంటి ఈ లవంగాలు చక్కగా మరిగించుకొని ఈ వాటర్ని చక్కగా ఏదైనా స్ప్రే బాటిల్లో పోసేసుకొని పాయలు పాయలుగా తీసి తలంతా కూడా అప్లై చేసేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచి వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసామనుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. జుట్టు కూడా వద్దన్న పెరుగుతూనే ఉంటుందండి, అంత చక్కగా వస్తుంది. వైట్ హెయిర్ కూడా లేకుండా ఉంటుంది. అలానే హెయిర్ ఫాల్ సమస్య కూడా తగ్గుతుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.